తెలుగు చలనచిత్ర చరిత్రలో వందకు పైగా కేంద్రాల్లో జరుపుకున్న మొదటి సినిమాగా ప్రత్యేక స్థానం సంపాదించుకుంది సురేష్ ప్రొడక్షన్స్ వారి జయం మనదేరా వెక్టరీ వెంకటేష్ అభినేత్రి తెరకెక్కిన ఈ జనరంజక చిత్రం సరిగ్గా పాతికేళ్ల క్రితం అంటే రెండు వేల సంవత్సరంలో ఇదే అక్టోబర్ నెలలో విడుదలైంది ఇదివరకు మన ఛానల్లో శత దినోత్సవ కేంద్రాల వివరాలతో వీడియో రూపొందించాం ఇప్పుడు యాభై రోజుల కేంద్రాల వివరాలు చూద్దాం వైజాగ్ జ్యోతి గాజువాక మోహిని కంచలపాలెం పరమేశ్వర గోపాలపట్నం నరసింహ కొత్తవలస లక్ష్మీ నరసింహ విజయనగరం కృష్ణ శ్రీకాకుళం సూర్యమహల్ అనకాపల్లి రాజా నర్సీపట్నం కన్య పలాస అన్నపూర్ణ రాజాం వాసవి బొబ్బిలి లక్ష్మి ఎస్కోట రామకృష్ణ పార్వతీపురం సౌందర్య పాయిక్రాపేట సాయి మహల్ సాలూరు శ్రీలక్ష్మి సీతారామ రాజమండ్రి రంభ కాకినాడ ఆనంద్ అమలాపురం వెంకటరమణ మండపేట విజయ తాటిపాక శ్రీలక్ష్మి పిఠాపురం సత్య పెద్దాపురం సత్య ఏలూరు మినీ సత్యనారాయణ భీమవరం సత్యనారాయణ తణుకు మినీ నరేంద్ర టీపీగూడెం శేష్మహల్ పాలకొల్లు దాసరి పిక్చర్ ప్యాలెస్ చింతలపూడి తిరుమల జేఆర్గూడెం రాజరాజేశ్వరి విజయవాడ అప్సర విజయవాడ సాయిరాం మచిలీపట్నం ఊర్వశి తెనాలి సంగమేశ్వర గుడివాడ శరత్ జగ్గైపేట కమల ఉయ్యూరు వెంకటేశ్వర గుంటూరు వెంకటకృష్ణ ఒంగోలు శ్రీనివాస చిలకలూరుపేట విజయభాస్కర్ నర్సరావుపేట లక్ష్మీనరసింహ చీరాల సురేష్ మహల్ పొన్నూరు లక్ష్మి పిడుగుర అశ్విని డెలెక్స్ వినుకొండ సురేష్ మహల్ మాచర్ల వెంకటేశ్వర నెల్లూరు కృష్ణ కావలి వెంకటేశ్వర గూడూరు శ్రీనివాస్ తేజ కందుకూరు కోటేశ్వర సుళ్ళూరుపేట కనకదుర్గ దర్శి సర్గం పొదులి హరికృష్ణ తిరుపతి జయశ్యామ్ మదనపల్లి ఏఎస్ఆర్ చిత్తూరు విజయలక్ష్మి శ్రీకాళహస్తి శ్రీరామ పీలేరు షుకూర్ అనంతపూర్ గౌరీ కర్నూల్ రాజ్ కడప రవి ఆదోని సత్యం ప్రొద్దుటూరు బివిఎస్ పిక్చర్ ప్యాలెస్ నంద్యాల శ్రీరామ తాడిపత్రి బిహెచ్ మహల్ కదిరి కృష్ణ గుంతకల్ వాసవి హిందూపూర్ అమృత్ మహల్ రాయచోటి సాయి ధర్మవరం వరలక్ష్మి గిద్దలూరు కృష్ణ ఎమ్మెగనూర్ శివ పులివెందుల రాజ్యలక్ష్మి బనగాలపల్లి పిక్చర్ ప్యాలెస్ ఆర్టీసీ క్రాస్ రోడ్ సుదర్శన్ సికింద్రాబాద్ ప్రశాంత్ దిల్సుకునగర్ కోనార్క్ ఆర్సీపురం శ్రీదేవి జీడిమెట్ల రంగ కూకట్పల్లి విశ్వనాథ్ కాప్రా రాధిక ఖమ్మం శ్రీనివాస వరంగల్ రామ్ నిజామాబాద్ రాజేంద్ర కరీంనగర్ శ్రీనివాస మహబూబ్నగర్ నర్తకి గోదావరికణి రాజేష్ మిర్యాలగూడ రాఘవ కోదాడ శ్రీనివాస సూర్యాపేట నవ్య నల్గొండ తిరుమల భువనగిరి వసుంధర భద్రాచలం ఉదయభాస్కర్ పాల్వంచ వెంకటేశ్వర మంచిర్యాల వెంకటేశ్వర సిద్దిపేట శ్రీనివాస కామారెడ్డి దర్శన్ జగిత్యాల శ్రీనివాస నాగర్ కర్నూల్ రామకృష్ణ జనగాం దేవి నారాయణపేట్ బాబా గజ్వేల్ యాదగిరి మహబూబాబాద్ 수리아